bhaddrahalam పట్టణంలోని Bhagavan Das colony Sagar electrical shop వీధిలో కాలనివాసులు ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం చిన్న అరుణాచలం అర్చకులచే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని వీక్షించి తరించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం భజంత్రి విశ్వేదాత్తేజ విశ్వేదాత్తేజవనేత ప్రభాత్యాయ జగద్ధమగమన్యంత్రసమ్మతే తారావతం సంవ్రతం వస్సావానాంగ్రహాణాన్వయే వృత్తంగానుకూలత శుభఫల ప్రసాద సిద్ధిరస్తు. ఎవరిని పిలుస్తారు మీరు? బంధువులను పిలుస్తారు కదా. అదేవిధంగా సాక్షాత్ ఇక్కడ పార్వతీ పరమేశ్వరుడు యొక్క భగవంతుడి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి మరి ఎవరిని పిలవాలి? పార్వతీ పరమేశ్వర దేవతాన్మావాయామి శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జునమూర్తిమావాయామి అపీత కుటాంబికా సమేత అరుణాచలేశ్వర దేవతాన్మావాయామి మహాదేవతాయ నమః.
స్థాపయామి పూజయామి. స్థాపయామి పూజయామి. స్థాపయామి పూజయామి.
ఇంద్రం వా సర్వామయ జనేభ్యాస్మాకమస్తకేవల ఇంద్ర ఇంద్రమావాయామి సంజ్ఞా భాస్కర దేవతాన్మావాయామి ఓం భూర్భువస్వానందీశ్వరమావాయామి ఓం భూర్భువస్వ భృంగీశ్వరమావాయామి ఓం భూర్భువస్వాసాం శరవణభవాయ నమః సుబ్రహ్మణ్యమావాయామి ఓం భూర్భువస్వామన బ్రహ్మాణమావాయామి ఓం భూర్భువస్వామయ బ్రహ్మాణమావాయామి ఆవాయామి ఓం భూర్భువస్వ లక్ష్మణమూర్తిమావాయామి యథాస్థానమో
స్థాపయామి పూజయామి. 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 బ్రహ్మపీఠాధిష్టాన దేవతాజయ నమః. శ్రీ సదాశివమూర్తనే నమః. శ్రీ పార్వతీ పరమేశ్వరాభ్యాజతే నమో నమః.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి
ఆవాహయామి ఆసనం సమర్పయామి. సువర్ణపారత్మకసింహాసనం సమర్పయామి.
హస్తయోర్ఘ్యం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమ.
మన యొక్క కుటుంబ పరంపర అనేటటువంటిది ఏ విధంగా ఉందో మన యొక్క ప్రణయత ప్రభాచార్యాతకర్ధమగవన్నింద్రదున్మదే పారావన్యత్వ
అహమేవ ప్రత్యక్షో బ్రహ్మ వదిష్యామి ఋతము వదిష్యామి సత్యము వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మృతేనాం మృతాం పురీం తస్మై బ్రహ్మది బ్రహ్మాజాయ కీర్తిం ప్రజాం దదో వాగదేయే దేవయజా సపత్నే పత్యథా పునః సంపత్నే పత్యాహం దత్తే సమాత్మా మునిసత్తమ మాంగళ్యధారణ ముహూర్తస్య మహోదాభ్యాం సావధాన. పశూనాగోరూపమన్నస్య వయస్సే శ్రియతాం మయాం ప్రోత్పన్న ప్రతిభా వృంద్యఘటనా దీక్ష గురూణాం గురుః లోకారాధుపచోదనస్య విహితో యో విశ్వకర్మా ప్రభు దంపత్యో.
లక్ష్మీనారాయణాభ్యాం సాధికారస్థాపిత పరమపురుష అనిరాసన వీత నైవేద్య కమలాసన వీత సారాజ్య విశ్వాస వయసు గల చిన్నారి పాప ఎంతో చక్కగా కూడా భగవద్గీత శ్లోకాలను ఎంతో అద్భుతంగా, అసలు మాట మాట్లాడటమే మూడు సంవత్సరాలకి మామూలుగా స్పష్టంగా మాట్లాడటమే చాలా అతి కష్టం. అలాంటిది ఆ యొక్క చిన్నారి తల్లిదండ్రులు పూర్వజన్మలో చేసుకున్నటువంటి సుకృతం వల్ల ఆ దంప సతీషు శ్రీ సత్యనాగలక్ష్మి గారి యొక్క కుమార్తె చక్కగా భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల అంత చిన్న వయస్సులో అవలీలగా కూడా మరి ఎంతో స్పష్టంగా ఆ భగవద్గీత శ్లోకాలను అనర్గళంగా కూడా చెప్తుంది.
నమః. శ్రీమాత్రే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. భద్రాచల మహా పుణ్యక్షేత్రంలో భగవాన్ దాస్ కాలనీలో ఈ రోజున మరి ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలం నుంచి మరి వేంచేసినటువంటి స్వామివారైనటువంటి పార్వతీ పరమేశ్వరుల స్వామివారి యొక్క విగ్రహమూర్తులకు భగవాన్ దాస్ కాలనీలో ఉన్నటువంటి వైశ్యులు కాలనీవాసులందరూ కూడా కలిసి ఎంతో అత్యద్భుతంగా రమణీయంగా కూడా వైభవోపేతంగా కూడా పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఇంటింటిగా కళ్యాణం అనేటటువంటి పేరుతో చిన్న అరుణాచల క్షేత్రం నుండి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆలయ వ్యవస్థాపకులైనటువంటి శివనాగస్వామి వారి ద్వారా వేద పండితులైనటువంటి మేము మరి చక్కగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కళ్యాణం చేసుకునేటటువంటి వారందరూ భక్తులందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలను కూడా ఆ యొక్క పరమేశ్వరుడు కలగజేయాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. అందరికీ కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఉండి ఎల్లవేళలా కూడా అందరూ కూడా శుభం చేకూరి లోక కళ్యాణం కోసం చేసేటటువంటి యొక్క మహత్తరమైనటువంటి కళ్యాణంలో యొక్క సమస్త లోకము కూడా క్షేమం కొరకు ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తలపెట్టడం జరుగుతుంది. ఈ యొక్క కాలనీవాసులు ఈ యొక్క కార్యక్రమానికి భగవాన్ దాస్ కాలనీలో ఉన్నటువంటి ఎవరైతే వైశ్య దంపతులు ఉన్నారో వారందరికీ కూడా సహకరించినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణ కూడా కోరుకుంటూ కూడా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.